అమ్మా,
ఏ మోక్ష,
ఈ పండు ఎందుకు ఇలా పండు కుళ్ళబెట్టేస్తున్నావు?
ఏం చేద్దాం పండుతోని?
జ్యూస్ చేద్దామా?
ఓకే, నీకు పప్పాయ జ్యూసు చేసేద్దాం అయితే.
లైట్
దా, ఏం చేయాలి ముందుగా తెలుసా?
తెలుసు.
సరే
దీంతోనైతే మనం దీన్ని పీల్ అవుట్ చేయాలమ్మా. అమ్మ నాకు పీల్ అవుట్ రావట్లేదు, నువ్వు చేసేవా పీలు?
ఓకే, నేను చేస్తాను, నువ్వు వీడియో తీస్తావు అయితే. సరే, ఈ పపాయ తినడం వల్ల ఏవే ప్రయోజనాలు వస్తాయో నీకు తెలుసా?
తెలియదమ్మా.
పపాయ తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలే ఉన్నాయి.
కిందకి చూచా.
నువ్వు ఒకసారి ఈ జీర్ణ వ్యవస్థ మెరుగుపరచడం, చర్మ సమస్యలు మరియు రోగ నిరోధక శక్తిని మెరుగుపరచడం, క్యాన్సర్ వంటి కారణాలకు కూడా రక్షిస్తుంది అన్నమాట.
ఏంటవి? ఓకే, ఇప్పుడు జీర్ణ వ్యవస్థ అంటే ఏంటి?
జీర్ణ వ్యవస్థ అంటే డైజెస్టివ్ సిస్టమ్. అంటే ఆ పప్పాయిలో ఉండే ఎంజైమ్లు జీర్ణ వ్యవస్థ అంటే డైజెషను త్వరగా అవడానికి హెల్ప్ చేస్తాయి. ఓకేనా?
అమ్మా, చర్మ ఆరోగ్యం అంటే ఏంటమ్మా?
చర్మ ఆరోగ్యం అంటే స్కిన్కి సంబంధించినవి అనమాట. స్కిన్ హెల్దీగా ఉండాలంటే పప్పాయ తినాలి. పప్పాయిలో యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని కాపాడి ముడతలు రాకుండా చర్మాన్ని రక్షించి చర్మం షైనీగా అవడానికి యూజ్ అవుతుందన్నమాట.
Wow, what?
ఈ సీడ్స్లో కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి. ఇవైతే నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా డిస్కస్ చేసుకుందాం.
ఓకే,
సరే, ఇంకా నీకు పప్పాయిలో ఇంకేం ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకోవాలని ఉందా?
ఇప్పుడు వీటిని మొక్కలుగా కట్ చేయాలి. సరే, నా రోగ నిరోధక శక్తి అంటే ఏంటి?
రోగ నిరోధ కాదు, రోగ నిరోధక శక్తి అంటే హ్యూమినిటీ పవర్. ఇందులో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు రోగ నిరోధక శక్తిని అంటే మన హ్యూమినిటీ పవర్ని అనేది ఇంప్రూవ్ చేస్తాయన్నమాట. వివిధ రకాల వ్యాధులు రాకుండా మనకి ఈ పపాయ అనేది యూజ్ అవుతుంది. ఓకేనా? అర్థమైందా? ఇంకా మరిన్ని విషయాలు జ్యూస్ చేస్తూ మాట్లాడుకుందాం. ఓకే
ఓకే, ఇప్పుడు పీసెస్ని మిక్సీలోకి వేసేసుకుందాం. షుగర్ మిక్సీ పట్టుకుందామా?
ఓకే.
నేనైతే ఇక్కడ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరైతే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వాటర్ వేస్తాను. మీరు వాటర్ బదులుగా టేస్ట్కి పాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనమైతే మిక్సీ పట్టుకుందాము.
చూడండి, ఇలాగైతే జ్యూస్ చేసుకోవాలి. అమ్మ, నువ్వు అన్నావు కదా ఇంకొన్ని ప్రయోజనాలు చెప్తానని, అవి చెప్పమ్మా.
సరే నాన్న, ఇదైతే గుండెకి కూడా చాలా మంచిది. పపాయలో పొటాషియం మరియు ఫైబర్ అనేది గుండెకి సంబంధించిన వాటిని రక్తపోటుని గట్టా నియంత్రిస్తుంది అనమాట. సరే, నువ్వు సర్వ్ చేసి ఇంకా తర్వాత మాట్లాడదాం.
వీటన్ని
పప్పాయిలో అనేక ప్రయోజనాలు ఉన్నాయి, నువ్వు తెలుసుకున్నావు కదా. ఇప్పుడైతే పప్పాయిని తాగుతావా? జ్యూసు తాగి జ్యూస్ తాగి టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి, ఓకేనా?
సూపర్ అమ్మా. మీకెంతమందికి నా జ్యూస్తో పాటు నా హెల్త్ టిప్స్ నచ్చాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి.
నచ్చిందా రితిక్? నచ్చిందా? Very good.